ఓకే, మరి ఇందాక అక్కడెక్కడో కనిపించిన saptagiri గారు అండ్ Bala Adhitya గారు ఇక్కడే ఉన్నారు.
అక్కడెక్కడో కాదండి, అక్కడ కాదండి, ఇక్కడే ఉన్నారు వాళ్ళు. అన్న saptagiri అన్న అండ్ Bala Adhitya గారు ఒకసారి స్టేజ్ మీకు రావాలి.
saptagiri గారు రండి సార్, రండి.
గొంతు మీరు మాట్లాడొద్దన్న, గొంతు బాలే అంటున్నా అన్న. అన్న జోకులు అబద్ధాలు చెప్తున్నాండి. ఇదా ఒకసారి అన్న 1 minute. Bala Aditya గారు అండ్ saptagiri గారు ప్లీజ్ welcome claps.
Welcome Bala Aditya and Saptagiri గారు, బాగున్నారా? ఓకే, మీ ఈ ఆత్మీయ మీటింగ్, ఈ పీపుల్ సెలబ్రేషన్లో పాల్గొనడం ఒక ఎత్తు, ఈ జర్నీని మీరు చూశారు, దగ్గరుండి అబ్జర్వ్ చేశారు, పాల్గొన్నారు, ఎలా అనిపిస్తుంది?
ఇది మనందరి విజయం అండి, దీన్ని చెప్పడానికి ఏం లేదు. పవర్ స్టార్ Pawan Kalyan గారు అన్ని వందల కోట్ల రూపాయల రెమ్యునరేషన్ తీసుకుంటున్నా వాటన్నిటిని కాదని ప్రజల కోసం ఎండనక వాననక తిరుగుతుంటే ఆఫ్టర్ ఆల్ మనం కూడా ఒక ఉడత లాంటి సాయం చేయాలని మేము కూడా ఎస్పెషల్లీ ఈసారి మనకి మే ఏప్రిల్లో చాలా ఎండలు ఉన్నాయి. ఆ ఎండలు సైతం లెక్క చేయకుండా ఇండస్ట్రీ మొత్తం కదిలొచ్చి పవర్ స్టార్ గారు వెనక నిలబడడం, ఈరోజు ఇంత గొప్ప విజయం అందుకోవడం నిజంగా ఈ కూటమికి పనిచేయడం నిజంగా ఎంతో మా అదృష్టంగా భావిస్తున్నాం. సో ఈ విజయం తప్పకుండా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి నెక్స్ట్ కమింగ్ 20-25 ఇయర్స్ వరకు ఒక గొప్ప అభివృద్ధిని చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఫస్ట్ టైం ఇలా ఒక ఫిలిం ఫంక్షన్ పైన ఇలా పొలిటికల్ ఫంక్షన్ చేయడం అనేది నిజంగా ఒక చరిత్ర అని చెప్పచ్చు. మీ పాదాలు నమస్కారం అండి. మీరు ఎంత సపోర్ట్గా ఉన్నారో ఆ పార్టీలకు అనేది బయట మేము తిరుగుతున్నప్పుడు మీ గురించి చాలా గొప్పగా చెప్పారు. రియల్లీ హ్యాట్స్ ఆఫ్ సార్, మీకు ఆ దేవుడు గొప్ప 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 విజయాలు అందివ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you sir, thank you.
చరిత్ర సృష్టించాలన్నా మేమే, దాన్ని తిరగరాయాలన్నా మేమే. వాళ్ళెంత బ్లడీ ఫూల్. ఏయ్, నేను మాట్లాడినప్పుడు చెవులు మాత్రమే పనిచేయాలి, కాదని వేరే కూడా పనిచేస్తానుకో నీకు నెక్స్ట్ బర్త్డే ఉండదు.
చెప్పురా, ఎవరు వాయిస్ రా ఇది?
అన్న నీ వాయిసే.
నా వాయిస్ మాట్లాడు
అక్క అక్క ఏంటక్క మళ్ళీ వచ్చావా అక్క? రావట్లేదన్నా.
రా. Thank you, thank you.
Thank you Saptagiri గారు.
ఏమండి మీ అన్న గురించి మీకు విషయం తెలుసా?
చెప్పండి.
అన్న డ్యాన్స్ ఇరగ తీస్తాడు. అన్న ఒక్క స్టెప్ వేసిందంటే అన్న కోపంగా చూస్తున్నాడు.
Music please.
ఒక్కసారి పవర్ స్టార్ Pawan Kalyan గారి పాట పెట్టండి, ఆ స్టైల్, ఆ స్వాగ్.
మీరు రెడీ అయిపోయారు, మీరు జేబు.
అన్నా అన్నా నువ్వు అయ్యన్నా, నువ్వు అయ్యే, నీతో అయితన్నా అన్నా.
గుర్రం నీళ్ళ గుట్ట కాడ అలుగోవా తండాలోన బెమ్మ చెవుడు చెట్టున్నది. బెమ్మ చెవుడు చెట్టు కింద అమ్మ నొప్పులు పడుతున్నది. ఎండ లేదు రాత్రి కాదు, ఏగు సుక్క ఉడవంగానే పుట్టిండాడు పూలి పిల్ల. పుట్టిండాడు పూలి పిల్ల నల్ల మల్ల తాలూకాల. అమ్మ పేరు మీరాబాయి, నాయన పేరు సోమలగండు. నాయన పేరు సోమలగండు, తాత పేరు బాహుదూరు, ముత్తుల తాత వీరనాయకు, పెట్టిన పేరు భీమ్లా నాయక్.
భీమ్లా నాయక్.
శబాస్ నాయక.
Come on everybody!
Super claps.
చాలండి, చాలా thank you, thank you so much. నిజంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎంతో అదృష్టం చేసుకోబట్టి ఈరోజు ఈ గవర్నమెంట్ వచ్చింది. అప్పుడే ఆల్రెడీ డిప్యూటీ సీఎం గారు సీఎం అదే తన ఆఫీస్ ముందు ఒక ప్లాస్టిక్ చైర్ వేసుకుని ప్రజా దర్బార్ స్టార్ట్ చేశారు. చాలా సమస్యలు కూడా తీరిపోతున్నాయని టాక్ వస్తుంది. అది మనందరూ అదృష్టం. ఒక్కసారి చేయకూడదాం మన కూటమికి. జై కూటమి, జై పవర్ స్టార్, జై సిబిఎన్, జై విశ్వప్రసాద్ గారు.
Thank you, thank you Saptagiri గారు.
Thank you, thank you.
ఒక నటులు, ఒక మంచి డాన్సర్ని పరిచయం చేశారు.
ఒక మంచి dancer, singer, actor, everything.
Bala Aditya గారు చిన్నప్పటి నుంచి చూస్తున్నాం, మీరు కూడా part of the industry and ఈ విజయం వెనుక ఏ అన్నాను, ఆయన ఎప్పుడు అంతే, Bala Aditya is Bala Aditya forever.
ఆయన ఇప్పుడు పెద్దగా ఇప్పుడు చిన్నపిల్లాడేనా? అవును, అంతేనా అన్న?
Yes, fix.
ఎంతమంది నా పిల్లలు? ఇటు రండి ప్లీజ్. మీ మాటల్లో మేము ఫస్ట్ నుంచి అందరికంటే ముందు వచ్చి మీరే అంటే ఈ సక్సెస్ని చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. మీ ఫేస్లో తెలుస్తుంది హ్యాపీనెస్. మీ మాటల్లో.
సభాయ నమః. విచ్చేసిన అతిథులకి, పాత్రికేయ మిత్రులకి, ఇండస్ట్రీ తరఫున విచ్చేసిన పెద్దలందరికీ నమస్కారాలండి. ఇవాళ చాలా చాలా ఆనందదాయకమైన విషయం ఏమిటి అంటే, it is very rare for all of us to express our happiness. చాలామందికి ఈ విజయం తర్వాత ఒక ఇండస్ట్రీ ద్వారా ఒక Pawan Kalyan గారికి, ఒక చంద్రబాబు నాయుడు గారికి మన ఆనందం వ్యక్తపరచాలి అని చాలామందికి ఉంటుంది. బట్ చాలా విధాలుగా అది చాలామంది కుదరకపోవచ్చు. కానీ ఇవాళ ఈ రోజున ఈ వేదిక సందర్భంగా విశ్వప్రసాద్ గారు కలిగించిన ఈ అమూల్యమైన కానుక, ఇది కేవలం వేదిక కాదు, ఇది చాలామందికి ఒక కానుక. ఎందుకంటే చాలామంది మనసులో మాట ఈ కార్యక్రమం ద్వారా బయటకు వస్తున్నందుకు విశ్వప్రసాద్ గారు thank you so much sir. అలాగే వివేక్ కూచిభొట్ల గారు కూడా thank you so much. నేను చైల్డ్ ఆర్టిస్ట్గా స్టార్ట్ చేసి మొన్న జూన్ 13కి 33 ఏళ్ళు పూర్తయింది. నా ఫస్ట్ పిక్చర్ ఎదురుమూడు పక్కింటి పెళ్ళాం. అయితే నేను చైల్డ్ ఆర్టిస్ట్గా యాక్ట్ చేసిన సినిమాలో నేను రామానాయుడు గారితో పనిచేయగాను ఒక సినిమాను. ఆ టైంలో అనుకునేవాడిని నిజంగా 100 సినిమాలు తీయడం అంటే మామూలు విషయం కాదు అని. తర్వాత అలాంటి వాళ్ళు వస్తారా అని. నేను చిన్నప్పటి నుంచి నేర్చుకున్న విషయం ఏమిటి అంటే, ఇండస్ట్రీ బాగుండాలి అంటే ప్రొడ్యూసర్లు బాగుండాలి. ఇలాంటి ప్రొడ్యూసర్లు బాగుంటే ఇండస్ట్రీ చల్లగా ఉంటుంది. ఇవాళ కోఇన్సిడెంటలీ నాకు గురుతుల్యులు దాము గారు కూడా చూశాను వాళ్ళు ఇక్కడే ఇదే సభలో. సో ప్రొడ్యూసర్లు బాగుంటే ఇండస్ట్రీ బాగుంటుంది. అండ్ మన ఇండస్ట్రీ, తెలుగు సినిమా ఇండస్ట్రీకి ఒక మగరూపం దాల్చి చూస్తే ఆ మగ రూపం ఇవాళ అసెంబ్లీలో ఉంది Pawan Kalyan గారి రూపేణ. సో ఇది నిజంగా మనందరి అదృష్టం, ఇది మన తెలుగు సినిమా ఇండస్ట్రీ చేసుకున్న అదృష్టం. సో ఆ వారి ఆధ్వర్యంలో ఇండస్ట్రీకి చాలా మంచి జరగాలని, అలాగే జనాలందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు thank you so much. And may People Media Factory and Vishwaprasad గారు, మీరందరూ ఇంకా ఇంకా చాలా చాలా బాగుండాలి. Thank you so much.
Thank you Aditya, thank you very much.